పెద్దపల్లి మండలం పాలితం, కాసులపల్లి, గోపయ్యపల్లి పలు గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు శంకుస్థాపనలు మరియు ప్రారంభోత్సవాలు చేసిన అనంతరం ఆయా గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను అందజేసి ముగ్గులు పోసి భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోపే పది సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది అన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ఎంతో వెనుకకు పోయిందని, ఒక ఇల్లు కూడా ఇవ్వలేదని, రైతులకు రుణమాఫీ చేయలేదని, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలలో రైతుల వడ్లు తరుగు పేరిట దోపిడీ చేశారే తప్ప అభివృద్ధి ఎక్కడ జరిగిన దాఖలాలు లేవు అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేశారని అన్నారు. అలాగే తొమ్మిది రోజుల్లోనే రైతన్నల ఖాతాల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా ద్వారా పెట్టుబడి సాయాన్ని అందించామని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతన్న ఖాతాల్లో రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని జమ చేసిందని అన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందలు కోట్లతో మొదటి విడతలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు చేసిందని, రాబోయే మూడు సంవత్సరాలలో మొత్తం ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేది ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశామని, రాబోయే మూడు సంవత్సరాలలో మరో మూడు విడతలుగా ఇండ్లు ఇస్తా.
అల్లుడెక్కడా, బిడ్డెక్కడా, కొడుకెక్కడా, కోడలెక్కడా, దిక్కువాళ్ళ ఇల్లు అగ్గిపెట్టె అంతున్నాయి, డబ్బంతున్నాయి, ఇవి ఇల్లేనా, ఏమి ఇల్లు, పంట కాళ్ళు అవతల తలకాయ అవతల అన్నారు. కానీ పదేళ్ళు గడిచింది, ఇల్లు రాలే. కానీ ఇవాళ మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇల్లు ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇవాళ మన ప్రభుత్వం ఇల్లు ఇచ్చింది. ఇవాళ ఇరవై ఐదు ఇల్లు ఇచ్చినాం. మీరు ఎవరైతే కట్టుకుంటా ఉన్నారో కట్టుకునేటువంటి ప్రతి కుటుంబం ప్రతి కుటుంబం నాలుగు వందల ఎస్ఎఫ్టీకి తగ్గద్దు, ఆరు వందల ఎస్ఎఫ్టీ కన్నా పెరగద్దు.
మీరు అది చూసుకునే బాధ్యత మీది. ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ గారు, మీరు జియో ట్యాగ్ చేసేటప్పుడు నాలుగు వందల ఎస్ఎఫ్టీకి తగ్గకుండా ఆరు వందల ఎస్ఎఫ్టీ దాటకుండా చూసుకునేటువంటి బాధ్యతను మీతో పాటు ఎండిఓ గారు, ఎంపీఓ గారు, హౌసింగ్ ఏ రాలే ఇవాళ హౌసింగ్ ఏఈ గారు. కాబట్టి మరి ఇవి తప్పకుండా చూసుకో, వాళ్ళకి క్లియర్గా చెప్పు. మరి అట్లయితేనే బిల్లు వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఇంకా ఇల్లు పెంచుకోవాలనుకుంటే మీరు తూర్పు అక్కడ ఒక మీదికెళ్ళి రాడ్లు ఇచ్చి పెట్టారు స్లాబ్. ఉత్తరం పెంచుకోవాలంటే ఉత్తరానికి రాడ్లు ఇచ్చి పెట్టుకోరు స్లాబ్. తర్వాత ఐదు లక్షల బిల్లు వచ్చినాక మీకు ఇంకా బాగా పైసలు ఉంటే ఇంకో రూమ్ పెంచుకోవచ్చు, ఏం ఏం ప్రాబ్లం కాదు, మనకేం ఏర్పడదు. అదేవిధంగా మరి దాంతోపాటు రేషన్ కార్డు ఆ రోజు మరి ఆనాటి ప్రభుత్వంలో పదేళ్ళు మా పాలితం గ్రామంలో చాలామంది పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉన్నారు. కానీ పెళ్ళైంది కానీ ఆ ఇంటి కోడలకు ఆ ఆడపడుచుకు కార్డు లేదు. కార్డుతో పాటు మనవడు మనవరాలు వచ్చింది ఆ ఇంట్లో, కానీ వాళ్ళకు కూడా ఆ అమ్మ వాళ్ళ మనవని మనవరాలు కూడా కార్డుల పేరు లేదు. ఇవాళ పదేళ్ళు కార్ల చెప్పులు అడిగేటట్టు తిరిగారు. కానీ అప్పుడు ప్రభుత్వం పాపం అనలే, ఇయ్యలే. ఏమని అంటే గింత అంత రా ఒక్కటి వస్తే దానికి పాలాభిషేకం చేసి అట్లా మభ్య పెట్టిన పదేళ్ళు మిమ్మల్ని. మీరేం మభ్య పెడితే ఏం కాలే, కానీ నాకే ఓట్లేసి రెండు వేల పద్దెనిమిది చాలా మంది మభ్యపడ్డారు. కానీ ఇవాళ మన ప్రభుత్వం రేషన్ కార్డు వచ్చిన సంవత్సరం నరలనే ఇవాళ మన యాభై ఆరు కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. యాభై ఆరు కొత్త కాంగ్రెస్ కార్డులు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు కుటుంబ సభ్యులు రెండు వేల ఇరవై నాలుగు మందిని ఏదైతే ఇవాళ కోడలు కానీ మనవడు కానీ మనవరాలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇవాళ కార్డులు యాడ్ చేసింది. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, చెల్లె నీ కార్డు వచ్చిందా? కార్డు వచ్చిందా? ఆ ఒక్కది కూడా చేస్తా. దీని బాధ్యత రాయని నువ్వు తీసుకోవాలి. లక్ష్మణ్ మీరు తీసుకోవాలి. ఒకటి ఎట్లా అడుగుతారు వాళ్ళు మీరు ఇటువంటి మిస్ అయిన నాకు చెప్తే నేను సార్ నేను నేను మాట్లాడతా కదా. ఆ ప్రాబ్లం ఒక్కళ్ళు యాడ్ అయింది, ఇంకొకళ్ళు యాడ్ అయింది చెప్తాను నా చెల్లె. అది కూడా చేయించాం, అది కూడా అవుతుంది. ఇలా ఎట్లా వచ్చినాయి? రెండు వందల ఇరవై నాలుగు కుటుంబ సభ్యులు యాడ్ అయింది. ఇవాళ ఇంకో గొప్ప వరం ఏంటంటే ప్రభుత్వం ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉంది. మీరు అడగకుండా ఎన్నికల మేనిఫెస్టో ఇప్పి మన నాయకులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి మాట తప్పకుండా ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సన్న బియ్యం ఇచ్చిన ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇవాళ ఎంతమందికి అర్హత ఉంటే ఎంతమంది అర్హులు ఉంటే వాళ్ళందరికీ కార్డులు ఇచ్చిన చరిత్ర కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మరి హైదరాబాద్లో ఉన్న రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి గారికి ఇన్ని మంచి కార్యక్రమాలు చేసే మన ముఖ్యమంత్రి గారికి మీరు గట్టిగా సపోర్ట్ కొట్టి ఆయనకు వినపడే విధంగా మీరు మా చెల్లెల్ని ఇంకా గట్టి కొడతలేరు. ఇవన్నీ మీయే. అదేవిధంగా ఇవాళ నాలుగు వందల నలభై ఇండ్లు ఉన్నాయి. దాదాపు మూడు వందల మూడు వందల ఇండ్లకు అంటే డెబ్బై శాతం ఇండ్లకే ఇవాళ ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది. అంటే మీరు ఫాములు నింపేటప్పుడు మా నాయకత్వం కరెక్ట్ పనిచేయలే, ఇక్కడ ఫామ్ కరెక్ట్ చూలే. ఇలా ఫామ్ కరెక్ట్ ఉంటే తొంభై ఐదు శాతం ఇళ్లకు ఫ్రీ కరెంటు రావాల్సిన గ్రామం ఈ గ్రామం. మొత్తం బీసీలు, ఎస్సీలు, మాదిగ, మాల, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వర్గాలే ఈ గ్రామాల్లో ఎక్కువ ఉంటాయి. కానీ ఇవాళ డెబ్బై శాతం వస్తా ఉందంటే నిజంగా కూడా ఇది బాధాకరం. సరే, మళ్ళీ ఎప్పుడు అవకాశం వచ్చినా తప్పకుండా చేస్తాం. ఆనాడు నేను గడప గడపకు వచ్చినప్పుడు మీరంతా కూడా చాలామంది చెప్పారు.